గారు, జ్యోత్స్న గారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ వెళ్ళిన పర్పస్ ఒకటి, తప్పులేదు. ముస్లిం వక్ఫ్ చట్ట సవరణ బిల్లు మీద చర్చ, సభ, మహా సమావేశాలు అది మాట్లాడుకోవడం తప్పులేదు. కానీ అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు అట్లా, చంద్రబాబు నాయుడు ఇట్లా, హెరిటేజ్ భూములు ఇస్తాడా, ఇంకో మాట, అసలు అమరావతి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. అమరావతి గురించి కూడా మాట్లాడినాడు ఆయన. అమరావతిని చంద్రబాబు నాయుడు అక్కడ ప్రజలకి డ్రామాలు ఆడుతున్నాడు, తన బంధువుల కోసం తన వర్గీయుల కోసం అమరావతిని డెవలప్ చేస్తున్నాడు, అందుకోసమే బీజేపీ దోహదపడు. ఈ టాపిక్ అంతా వక్ఫ్ చట్టానికి అమరావతికి ఏంటి సంబంధం, ఏం మాట్లాడదలుచుకున్నాడు ఆయన?
వెంకటకృష్ణ గారు, మీకు ప్యానల్ పెద్దలకి ప్రేక్షకులకి నమస్కారాలు.
నమస్తే అండి.
నేను ఓ మాట అంటాను, మీరు మాత్రం నవ్వకూడదు.
నేను అవను,
దొంగలకి ఎప్పుడు పోలీసులు అంటే భయమా కాదా?
డెఫినెట్గా ఉంటుంది.
అంతే. And I think I made my point there.
Yeah,
ఎందుకంటున్నా అంటే ఇప్పుడు
తగలాల్సిన తగిలి ఉంటుంది అక్కడ.
సార్ నేను నిజంగా కూడా I made a comparison because ఇవాళ అక్కడ అదే అర్థమవుతుంది. ఇవాళ ముస్లిం సమాజానికి ఏ పార్టీ మంచి చేసింది అంటే కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే అనేటువంటిది అందరూ కూడా ఒప్పుకునేటువంటి ఒక అంశం సార్. హజ్ హౌస్ మొదలు పెడితే ఇవాళ రోజున ముస్లింలకి అన్ని రకాలుగా అండగా నిలబడ్డటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, సింపుల్. ఇప్పుడు ఈ విషయంలో కూడా వక్ఫ్ బిల్ గురించి కూడా నేను మాట్లాడతాను. ఈ విషయంలో కూడా అసలు వక్ఫ్ బిల్ అనేటువంటి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళడానికి అసలు కృషి చేసిందే తెలుగుదేశం పార్టీ.
అవును.
ఎందుకంటే I have been talking to the MP sir, ఎందుకంటే మేము మీడియాలో మాట్లాడాలి కాబట్టి అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది మేము మొదటి రోజు నుంచి తెలుసుకుంటూ ఉన్నాం సార్. ఆ రోజున అసలు జేపీసీకి వెళ్ళాలి అనేటువంటి పాయింట్ పెట్టి ఆ కండిషన్ పెట్టి ఆ కండిషన్ని ఫుల్ఫిల్ చేయించుకుంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ముస్లింల పక్షాన ఇందాక షుబ్లీ గారు చెప్పినట్టుగా ఏదైతే కొన్ని కొన్ని అంశాలు ఏవైతే కొంత వాళ్ళ సెంటిమెంట్ని హర్ట్ చేసేటువంటి అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించి అమెండ్మెంట్స్కి రిక్వెస్ట్ చేసి అమెండ్మెంట్స్ని యాడ్ చేయించుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీకు ఇంకో విషయం చెప్తాను వెంకటకృష్ణ గారు, జేపీసీలో ఎన్ని గంటల నెగోసియేషన్స్ అయితే జరిగాయో ప్రతి ఒక్క నిమిషం మా పార్టీ నుంచి రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక్కొక్క మినిట్ అటెండ్ అయ్యారు. Show me a single party, forget about Telugu Desam party అండి. ఈవెన్ నాకు తెలిసి ఓవైసీ గారు ఇంకోరో ఇంకోరో వాళ్ళు అటెండ్ అయినటువంటి ఆ డెలిబరేషన్స్ ఏమున్నాయో ఒకసారి చూపించమని చెప్పండి. ఎన్ని గంటలు అటెండ్ అయ్యారు? I openly challenge Owaisi గారు. ఎందుకంటున్నానంటే ఏదో మాట్లాడాలి కాబట్టి పక్కన ఉన్న వాళ్ళు ఏదో స్క్రిప్ట్ ఇచ్చారు కాబట్టి నేను చదువుతానంటే కూర్చొని వినడానికి ఏమి ఇక్కడ ఎవరికి ఏమైనా చెవుల్లో కాలీఫ్లవర్లు పెట్టు కూర్చోలేదు సార్. I'm sorry. ఇవాళ నేను క్లియర్గా చెప్తున్నాను, మీ పార్టీ ముస్లింలకు ఏం చేసింది, మా పార్టీ ముస్లింలకు ఏం చేసింది, ఓపెన్ డిబేట్కి మేము రెడీ. మీరు వస్తారా? ఏం ఓవైసీ గారు మీరు వస్తారా? రారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదు సార్, వాళ్ళు ఏం చేయలేదు. Development of Muslims, the progress of Muslims అనేటువంటిది it has happened only with Telugu Desam party, whether they accept it or not. ఇంకోటి, వక్ఫ్ చట్టానికి సంబంధించి మొసలి కన్నీరు కారుస్తున్నటువంటి ఓవైసీ గారికి ఇంకో ప్రశ్న. ఇవాల్టి రోజున హైదరాబాద్లో ఉన్నటువంటి మీ ల్యాండ్స్ అన్నీ కూడా ఏం ల్యాండ్లు సార్ అవి?
అవే
ఎక్కడి నుంచి వచ్చే ల్యాండ్లు?
అవే.
మరి అందుకే మొసలి కన్నీరు కారుస్తున్నారు ఇవాళ. ఆ మాట మాట్లాడితే మేము వ్యతిరేకం అంటారు.
అదేమంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా వక్ఫ్దే అంటాడు.
నేను ఇవాళ ఏం మాట్లాడుతున్నా అంటే దాంట్లో ఉన్నటువంటి జెన్యునిటీ గురించి మాట్లాడుతున్నాం, అది వద్దుట వీళ్ళకి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని మీరు అన్నారు సార్, నేను అవన్నీ కూడా తీయట్లా. వాళ్ళు ఇవాళ ఏదైతే అక్కడ